కోడు రమాదేవికి న్యాయం, కోడు రమాదేవికి న్యాయం, గొల్ల రాజుకి న్యాయం, గొల్ల రాజుకి న్యాయం. శిక్షించాలి హనుమంత వజ్జుల సుబ్బలక్ష్మిని, హనుమంత వజ్జుల సుబ్బలక్ష్మిని, హనుమంత వజ్జుల సుబ్బలక్ష్మిని.
రామన్న, నా పేరు దుర్గారాజు. హనుమంతు వజ్జల సుబ్బలక్ష్మి గారు నా దగ్గర పది లక్షల రూపాయలు పట్టుకెళ్ళడం జరిగింది. మా అబ్బాయి చదువు నిమిత్తం పట్టుకెళ్తున్నానమ్మా, నీకు రెండు రెండు మూడు రెండు మూడు నెలల్లో నీకు డబ్బులు అందజేస్తాను, నా కారు ఇదిగో, నీ డబ్బులు ఇస్తున్నాను, నీ కారు పట్టుకెళ్తాను అని పట్టుకెళ్ళి ఒక వారం రోజులు పోయిన తర్వాత వచ్చి ఒకసారి కారు ఇమ్మా, మా అబ్బాయికి సన్మానం చేసి కారు వేసి ఇచ్చేసి నీ డబ్బులు ఇచ్చేస్తాను పట్టుకెళ్ళాడు. పట్టుకెళ్ళిన తర్వాత పట్టుకొచ్చి మళ్ళీ గుమ్మంలో పెట్టేసి సన్మానం వాయిదా పడింది మా అబ్బాయికి, ఇంకో వారం రోజులు పోయిన తర్వాత పట్టుకెళ్తానమ్మా, నీకు నెలల్లో డబ్బులు సరిపెట్టేస్తాను. మళ్ళీ వారం రోజులు పోయిన తర్వాత వచ్చి కారు పట్టుకెళ్ళి ఇంకా ఏ సమాధానం చెప్పకుండా ఏం చేయకుండా నేను డబ్బులు అడిగితే దిక్కున్న చోట చెప్పుకోమ్మా నువ్వు, నీకు నాకు మంత్రివర్గం తెలుసు, అందరూ తెలుసు, అధికారులు అందరూ తెలుసు, నువ్వు ఎక్కడ చెప్పుకుంటో చెప్పుకో, నేను డబ్బులు ఇవ్వను నీకు, ఏం చేసుకుంటో చేసుకొని నేను ఈ పార్టీని ఆశించాను, వీళ్ళ మీడియాని కోరుకున్నాను. డబ్బులు ఏమన్నా సంస్థలో నేను ఏమన్నా ఊరేసి చచ్చిపోతాను.
శంకరు, అఖిల భారత రైతు కూలీ సంఘం జిల్లా నాయకులు. అయితే ఈ దంగేరు కే గంగవరం మండలం దంగేరు గ్రామానికి చెందినటువంటి అనంత వజ్జుల సుబ్బలక్ష్మి బ్రాహ్మణ కుటుంబానికి చెందినటువంటి ఆమె, ఈమె క్యాటరింగు మరి చేస్తుంది దంగేరులోని. ఈ ఈ క్యాటరింగ్ పేరుతోటి ఆమె మరి కొంతమంది ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళని మరి గుర్తించి డబ్బులు అప్పుగా తీసుకుని ఆ డబ్బులు ముందు అప్పుగా తీసుకుని తర్వాత రెండు మూడు సార్లు కట్టేయడం కూడా జరుగుతూ ఉంది. వాళ్ళు నమ్మకం కలిగిన తర్వాత ఎక్కువ మొత్తంలో ఈ ప్రజల దగ్గర డబ్బులు తీసుకుంటూ ఉంది. అంటే దంగేరే కాదు, దంగే పానీపల్లి, అలాగే రామచంద్రపురం మండలం అసనపద గ్రామంలో కూడా గొల్ల మరి పట్టప పల్ల పల్లపరాజు దగ్గర కూడా రోల్డ్ గోల్డ్ షాప్ పెట్టుకున్న అతని దగ్గర కూడా ఏం డబ్బులు తీసుకుంది. అంటే తీసుకుని అధిక మొత్తంలో మరి ప్రజలను మోసం చేస్తూ ఉంది. అందుకోసం ఇటువంటి మాయ కిలాడీల్ని ప్రభుత్వ పరంగా చట్టపరంగా చర్యలు తీసుకుని బాధ్యతకి ఏదైతే డబ్బులు తీసుకుందో అవి రికవర్ చేయాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.